యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఏర్పడిందే ఈ వికాస. కొన్నేళ్ల క్రితం తూర్పుగోదావరి జిల్లాలో స్థాపించిన ఈ కార్యక్రమం అక్కడ పనిచేసిన కలెక్టర్లు ముందుకు నడిపించారు. బదిలీల్లో భాగంగా ఇతర జిల్లాలకు వెళ్లినా అక్కడా దీనిని కొనసాగిస్తూ ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేలా కృషి చేస్తున్నారు. ప్రస్తుతం రాజమండ్రి, కాకినాడ, విజయవాడ, అమలాపురంలో ఈ వికాస ఉంది. బదిలీలో భాగంగా ఎన్టీఆర్ జిల్లాకు వచ్చిన కలెక్టర్ లక్ష్మీశ ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ వికాసగా నామకరణం చేశారు. 2024లో దీనిని ప్రారంభించారు. ఇప్పుడు జిల్లా యువతతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నిరుద్యోగులకు ఓ సదవకాశంగా మారింది. ఓ యువకుడు ఇంటర్ చదివి ఏ ఉద్యోగం లేక కూలి పనులు చేసేవాడు. తెలిసిన వారి ద్వారా ఎన్టీఆర్ వికాస పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకుని మెగా జాబ్ మేళాలో సేల్స్ ఆఫీసర్గా నెలకు 15,000 వేతనంతో ఉద్యోగం సాధించాడు. అలాగే వివిధ కంపెనీల్లో ఇదే ఉద్యోగానికి 40 మంది వరకు అర్హత పొందారు. ఎంట్రీ లెవెల్సే కాకుండా IT రంగాల్లోనూ వందల మంది ఉద్యోగాలు సొంతం చేసుకున్నారు. విజయవాడలోనే కాక బెంగళూరు, హైదరాబాద్, చెన్నై లాంటి నగరాల్లోని ప్రముఖ కంపెనీల్లో కొలువులు సంపాదించారు. విజయవాడ కలెక్టరేట్లో ఉండే ఈ ఎన్టీఆర్ వికాస కేంద్రం ఎప్పటికప్పుడు ప్రముఖ కంపెనీలతో ఖాళీల వివరాలతో పాటు కావాల్సిన నైపుణ్యాలపై చర్చిస్తూ ఉంటుంది. ప్రతి శనివారం ఇంటర్వ్యూలు నిర్వహించేందుకు కలెక్టరేట్ అన్ని ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ యువతతో పాటు ఏలూరు, గుంటూరు జిల్లాల నిరుద్యోగులు కూడా రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు కల్పించారు. ఒక్క రూపాయి తీసుకోకుండా ఇలాంటి కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా ఉందంటున్నారు అభ్యర్థులు.
బీటెక్ అయ్యాక జాబ్స్ దొరకడం అనేది చాలా కష్టం అవుతుంది. సో వీళ్ళు కండక్ట్ చేయడం వల్ల చాలా యూజ్ఫుల్ అవుతుంది గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళకి. సో ఇక్కడ IT మీద అండ్ నాన్ IT మీద అన్నిటి మీద జాబ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. లాంగ్ వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి కొంచెం యూస్ఫుల్ అయ్యిద్ది. పూర్ పీపుల్కి వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది.
ఎన్టీఆర్ వికాస్ వాళ్ళు కండక్ట్ చేసిన మెగా జాబ్ మేళా వల్ల జాబ్ వచ్చింది. నా రెజ్యూమే చూసి, నా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కనుక్కొని వన్ రౌండ్ అక్కడ కంప్లీట్ చేసుకున్నారు. సెకండ్ రౌండ్ కోసం నేను ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఒక 3-4 డేస్ తర్వాత కాల్ వచ్చింది. అక్కడ మమ్మల్ని ఇంటర్వ్యూ చేసి తీసుకున్నారు. ప్రస్తుతానికి నేను సైబర్ సెక్యూరిటీ టీంలో చేస్తున్నాను. ఒక 3 మంత్స్ ప్రొబేషన్ పీరియడ్ చెప్పారు. అండ్ ఒక మంచి ప్యాకేజ్తో రిక్రూట్ చేసుకోవడం జరిగింది.
NTR Vikasa కండక్ట్ చేసిన మెగా జాబ్ మేళాలో I got a job in Sand Space IT సెక్టర్లో నాకు జాబ్ వచ్చింది. 1 రూపీ కూడా మా దగ్గర ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా వీళ్ళు మాకు జాబ్ ఇచ్చారు. బయట అయితే ప్రెసెంట్ చాలామంది హైదరాబాద్ అని, చెన్నై అని చాలామంది వెళ్తున్నారు. వెళ్ళినా సరే నాన్ IT దగ్గరే ఆగిపోతున్నారు. మాకు ఇక్కడ IT job వచ్చింది.
హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి సుదూర ప్రాంతాలకు యువత వెళ్లాలంటే ఖర్చుతో కూడుకున్నది. నిరుపేదలకు ఇది మరింత కష్టం. ఒకవేళ వెళ్లినా మొదటి ప్రయత్నంలో ఉద్యోగం రావచ్చు, రాకపోవచ్చు. ఎలాంటి నైపుణ్యాలు కావాలో చెప్పేవారు కూడా ఉండకపోవచ్చు. వీటన్నింటికీ ముగింపు పలికి స్థానికంగానే ప్రముఖ కంపెనీల ప్రతినిధులే ఇంటర్వ్యూలు చేయడం చాలా బాగుందని చెబుతున్నారు అభ్యర్థులు.
శాండ్ స్పేస్ టెక్నాలజీస్ అనే IT కంపెనీలో సాఫ్ట్వేర్ డెవలపర్గా సెలెక్ట్ అయ్యాను. దీనికి జాబ్ మేళకి అసలు రిజిస్ట్రేషన్ ఫీజు కానీ ఏ ఫీజు లేదు. నేను కంప్లీట్లీ ఫ్రీగా దీంట్లో జాయిన్ అయ్యాను. First internship 3 months probation period ఉంటుంది. దాని తర్వాత ఫుల్ టైం జాబ్ ఇస్తారు. బయట ఆల్రెడీ రెసిషన్ ద్వారా మనకి చాలా వేకెన్సీస్ ఉండట్లేదు. సో గవర్నమెంట్ మనకి ఇట్లాంటి జాబ్ మేళ ప్రొవైడ్ చేసి చాలా ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తుంది ఫ్రీగా. కమ్యూనికేషన్ స్కిల్స్ లేనప్పుడు కూడా గవర్నమెంట్ మనకి చాలా ట్రైనింగ్స్ పెడుతుంది, మనం నేర్చుకోవచ్చు దాంట్లో.
ఇక్కడ ప్లేస్మెంట్ వచ్చిన వాళ్ళు నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళ ద్వారా నాకు ఈ ఆపర్చునిటీ తెలిసింది. ఆఫ్టెక్ IT సొల్యూషన్స్లో పైథాన్ డెవలపర్ రోల్కి అటెండ్ అవ్వడానికి వచ్చిన ఇంటర్వ్యూ. ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు ప్లేస్మెంట్ సర్వీసెస్కి thank you so much అండి. ఇలా జాబ్ మేళా పెట్టి అన్ఎంప్లాయ్మెంట్ స్టూడెంట్స్కి ఒక ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you very much.
NTR Vikasa ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 1550 మంది ఉద్యోగాలు సాధించారని చెబుతున్నారు ఆ కార్యక్రమం పీడీ లచ్చారావు. అంతేకాదు, కంపెనీలకు అవసరమైన నైపుణ్యాలను యువతకు ఉచితంగా శిక్షణ ఇస్తున్నామన్నారు. ఇంటర్వ్యూలకు వెళ్లి ఖచ్చితంగా ఉద్యోగాలు సాధించేలా ప్రోత్సహిస్తామని వివరించారు.
ఇప్పటి వరకు మేము ఒక మెగా జాబ్ మేళా, ఒక 15 మినీ జాబ్ మేళాలు కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 1550 మందికి ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వటం జరిగింది. యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వాళ్ళకి స్కిల్ గ్యాప్ లేకుండా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ప్రధాన ఉద్దేశంతో ప్రతి శనివారం కూడా ఒక మినీ జాబ్ మేళా కండక్ట్ చేస్తూ ఉన్నాము. దీంట్లో అయితే పిల్లలకి కొంత స్కిల్ గ్యాప్ వస్తుంది. ఆ స్కిల్ గ్యాప్ను కూడా కవర్ చేయడానికి ఎంఎన్సీ కంపెనీస్తో కూడా టైఅప్ అవడం కూడా జరిగింది. వీటిలో ప్రధానంగా టీసీఎస్ కానీ, లేకపోతే హెచ్సిఎల్, అట్లాగే సదర్లాండ్, కాగ్నిజెంట్, ఫాక్స్కాన్, కియా మోటార్స్ ఇటువంటి ఎంఎన్సీ కంపెనీస్తో కూడా వికాస టైఅప్ అయింది.
NTR Vikasa ద్వారా పెద్ద ఎత్తున యువత ఉద్యోగాలు సాధించడం చాలా సంతోషంగా ఉందని చెబుతున్నారు కలెక్టర్ లక్ష్మీశ. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పోర్టల్లో ముందుగా అభ్యర్థుల వివరాలు, విద్యా అర్హతలు తదితర అంశాలు నమోదు చేసుకోవాలని సూచించారు. ఇప్పటి వరకు సాఫ్ట్వేర్ నుంచి sales officer, support engineer, store executive, pharmacy assistant, టెక్నీషియన్లు వంటి అనేక ఉద్యోగాలు సాధించారు.
ఎడ్యుకేటెడ్ అయ్యి స్కిల్ ఉండి జాబ్ కావాలని అనుకుంటున్నారు. సో వాళ్ళు ఇక్కడ రిజిస్టర్ చేసుకుంటే చాలా చాలా పెద్ద పెద్ద కంపెనీస్ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి టైఅప్ చేసి సో వీళ్ళ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళ దగ్గర ఇంటర్వ్యూలు కండక్ట్ చేయించి జాబ్ ఇప్పించడమే ఈ NTR Vikasa కార్యక్రమం. శాలరీ కూడా 15,000 నుంచి 1,50,000 వరకు రేంజ్ ఉంది. సాఫ్ట్వేర్ డెవలపర్స్, IT experts, అట్లాగే ఈవెన్ ఎంబీఏ స్టూడెంట్స్, ఈ ఐటీఐ వాళ్ళు, అలాగే బీటెక్ చేసుకున్న వాళ్ళు వీళ్ళందరికీ జాబ్ ఇవ్వడం జరిగింది. So process very simple. ntrvikasa.com అని వెబ్సైట్కి వెళ్ళి మీ ఇంట్రెస్ట్ దాన్ని బట్టి మీరు రిజిస్టర్ చేసుకుంటే నెక్స్ట్ జాబ్ మేళ జరుగుతున్నప్పుడు మీకు అందరికీ ఒక ఇంటిమేషన్ వస్తుంది. విజయవాడ సిటీలో ఉన్న ఎన్నో కంపెనీస్ వాళ్ళు చెప్తున్నారు, సార్ మేము ఇంతకుముందు హైదరాబాదు లేదా ఎక్కడో క్యాంపస్కి వెళ్ళి చేసేవాళ్ళము, ఇప్పుడు కలెక్టరేట్లోనే వికాస ఉండడం వల్ల ఇక్కడి నుంచి చేయడానికి చాలా బాగా ఉందని చెప్తున్నారు. ఇది ఒక మంచి బిగినింగ్. అంటే 1600 ఆ నంబర్ తక్కువ ఉండొచ్చు, కానీ ఆ 1600 అంటే 1600 కుటుంబాలు. సో అంతమంది తల్లిదండ్రులకి ఒక నమ్మకము, అంతమంది జాబ్ సీకర్స్కి ఒక అష్యూరెన్స్గా ఈ NTR Vikasa ద్వారా గ్యారంటీ ఇవ్వడం జరిగింది.
NTR Vikasa ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాకు విశేష స్పందన వస్తోంది. భవిష్యత్తులో నిరుద్యోగ శాతాన్ని తగ్గించి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పించేలా కృషి చేస్తామని చెబుతున్నారు నిర్వాహికులు.
నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా వికాస అన్నది ఏర్పడింది. జాయింట్ కలెక్టర్గా పనిచేసినటువంటి లక్ష్మీషా కలెక్టర్గా ఎన్టీఆర్ జిల్లాకి ఏర్పడిన తర్వాత ఇక్కడ ఎన్టీఆర్ వికాసగా ఏర్పాటు చేశారు. సో సంవత్సర కాలంలో దాదాపు 1600 మందికి ఉద్యోగాలు కల్పించారు. ఈ ఏడాది 20,000 మందికి ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా ఈ NTR Vikasa పనిచేస్తుందని కలెక్టర్ చెప్పారు. మొత్తానికి నిరుద్యోగ యువత ఈ వికాస ద్వారా ఉద్యోగాలు పొందడం సంతోషంగా ఉందని, IT కంపెనీలతో పాటు నాన్ IT కంపెనీలని ఇక్కడ తీసుకురావడము, స్కిల్ గ్యాప్ ఉన్నటువంటి వారికి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు కల్పించడం అనేది సంతోషంగా ఉందని చెప్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో కృష్ణంనాయుడు, ETV news, Vijayawada నుంచి.